Switching station Pedana.
Sir నమస్కారం సార్, కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ మాట్లాడుతున్నాను సార్.
బాలాజీ గారు.
సార్, ఈ రోజు కృష్ణా జిల్లాలో మనము రెండు సబ్ స్టేషన్స్ కి ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నాం సార్. ఈ కార్యక్రమానికి నాతో స్థానిక ఆ, శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ గారు ఉన్నారు సార్. మళ్ళీ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారు ఉన్నారు సార్. మళ్ళీ ఈ స్థానిక సర్పంచ్ అనుష గారు ఉన్నారు సార్. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మళ్ళీ రెవెన్యూ శాఖ అధికారులు అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యాం సార్. ఈ రెండు సబ్ స్టేషన్స్ లో సార్, మొట్టమొదటిది మనము ఈ పెడనాలో ఏర్పాటు చేస్తుండేది. ఈ- ఈ- ఇది ఈ ప్రాంతానికి విద్యుత్ రంగంలో ఒక మహర్దశ అని చెప్పవచ్చు సార్. కారణం మొట్టమొదటి one thirty two K V sub station ఈ ఏరియాకి సార్. ఇన్ని రోజులు కూడా ఈ ప్రాంతానికి మనము పవర్ ని మచిలీపట్నం మళ్ళీ పామర్రు అంటే దాదాపు యాభై ఐదు నుంచి అరవై కిలోమీటర్ల దూరం నుంచి పవర్ ట్రాన్స్మిషన్ జరిగేది సార్. ఈ డిస్టెన్స్ పెరగడం వల్ల వోల్టేజ్ సమస్యలు చాలా ఎక్కువ ఉండడం, సో మళ్ళీ voltage was dropping to as low as ten point five kilowatt also in the night sir actually. అంతేకాకుండా ఈ ప్రాంతంలో మనకు ఆక్వా రైతులు చాలా ఎక్కువ ఉంటారు సార్. ఈ ఆక్వా దాదాపు నాలుగు వేల మంది ఆక్వా రైతులకి కూడాను మోటార్లు కాలిపోవడము చాలా రెగ్యులర్ గా జరిగేది సార్ యాక్చువల్లీ. దీని నుంచి వాళ్ళ ఇన్పుట్ కాస్ట్ పెరిగిపోవడము, వాళ్ళకి ఇన్కమ్స్ తగ్గడం కూడా జరిగేది సార్. ఇప్పుడు ఈ ప్రాబ్లం కూడా ఈ ఒక్క సబ్ స్టేషన్ నుంచి సాల్వ్ అవుతుంది సార్. ఆ, ఓ- మనము దాదాపు యాభై నాలుగు వేల హౌసెస్ కి దీని నుంచి ఆ, మంచి నాణ్యత గల విద్యుత్ సరఫరా చేయగలుగుతాం సార్. మళ్ళీ రానున్న రోజుల్లో మనకు Machilipatnam port, port led industrial development తమరు ఏమి ప్లాన్ చేస్తున్నారు సార్, దానికి కూడాను నాణ్యతమైన మనం విద్యుత్ సరఫరా చేసేదానికి కూడా ఈ ఒక్క సబ్ స్టేషన్ తోడ్పాటు అవుతుంది సార్. ఇంకా రెండోది మనకు one thirty two K V Gannavaram sub station sir. ఈ గన్నవరం సబ్ స్టేషన్ కూడా సార్ మనకు దాదాపు ఆ, మూడు మండలాలు సార్, అంటే గన్నవరం ఉండొచ్చు, విజయవాడ rural ఉండొచ్చు, ఉంగుటూరు ఉండొచ్చు, ఈ అన్ని మండలాల్లో కూడాను దాదాపు మూడు లక్షల యాభై వేల మంది కన్స్యూమర్స్ కి హెల్ప్ అవుతుంది సార్.
One thirty two ఎయిర్పోర్ట్ కోసం స్పెసిఫిక్గా పెట్టారు. ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోసం అది ఉన్నది నాలుగు మెగావాట్లు లోడ్ ఉంది బట్ ఇప్పుడు సరిపోదు.
సో అంతేకాకుండా అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కూడా ఏమి ప్లాన్ చేస్తున్నారు సార్ తమరు, దానికి కూడా దీని నుంచి చాలా అనుకూలాలు ఉన్నాయి సార్. మళ్ళీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ప్రత్యేకంగా దీంట్లో నాలుగు ఫీడర్లు ఉంటే ఒక ఫీడర్ ని కేటాయించడం జరిగింది సార్. సో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో మనము ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీస్ భవిష్యత్తులో మనం టేకప్ చేసినా కూడా విద్యుత్ కి ఎటువంటి ప్రాబ్లం కూడా లేకుండా ఇప్పుడే కూడా ప్లాన్ చేయడం చాలా హర్షణీయం సార్. మళ్ళీ ఆ, మనము అగ్రికల్చర్ కూడా దాదాపు nine hours continuous power supply కూడా దీని నుంచి మనము ఇవ్వగలుగుతాం సార్ యాక్చువల్లీ. సో ఇప్పుడున్న అవసరాల్ని, భవిష్యత్తులో ఉన్న అవసరాల్ని రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సబ్ స్టేషన్స్ ని ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ. సో ఈ ఆ, మన కృష్ణా జిల్లా ప్రజానికానికి తమరు ఆ, తమరి ఆధ్వర్యంలో ఈ రెండు మే I mean major sub stations రావడం అనేది అందరూ స్థానిక ప్రజానికం తరపున తమరికి కృతజ్ఞతలు ఆ, తెలుపుతున్నాను సార్. మళ్ళీ ఆ, నాతో పాటు పెడన ఆ, శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు ఉన్నారు సార్. ఆ, ఆయన కూడా తమకి thanks చెప్పాలి అని కోరుకుంటున్నారు sir.
One
Thank you sir.
okay, one minute ఇవ్వండి కృష్ణప్రసాద్ గారు.
సార్ నమస్కారం సార్. మా పెడన నియోజకవర్గం తరపు నుంచి మరి ఈ రోజున మాకు సబ్ స్టేషన్ కేటాయించి ప్రారంభ శంకుస్థాపన చేసినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం సార్. ఎందుకనంటే సార్, ఇక్కడ మాకు ముఖ్యంగా ప్రధానంగా మూడు మండలాలకి చాలా బెనిఫిట్ అవుతుంది సార్. పెడన, అట్లాగే బంటుమిల్లి, కృత్తు కృత్తివెన్ను మండలాలు, మూడు మండలాలు ఉన్నాయి సార్. మూడు మండలాలకి కూడా మాకు చాలా బెనిఫిట్ అవుతుందండి. ఎందుకంటే మాకు ఆక్వా రంగం కృత్తివెన్ను మండలంలో ఈ రోజున చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా ఉన్నాం సార్. లో వోల్టేజ్ ప్రాబ్లం, అలాగే అక్కడ క్వాలిటీ కరెంట్ ఇవ్వలేకపోవటం వల్ల అక్కడ మోటార్లన్నీ కూడా కాలిపోవటం వల్ల రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, లో వోల్టేజ్ ప్రాబ్లంతో కూడా బాధపడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు సార్. కానీ ఈ సబ్ స్టేషన్ పూర్తయినట్టే డెఫినెట్ గా మాకు ఈ ప్రాబ్లం రిజాల్వ్ అయిపోతుంది. దీంతో పాటుగానే గతంలో మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పీరియడ్ ఉన్నప్పుడు కూడా సార్, మీరు నలభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఒక సబ్ స్టేషన్ బంటుమిల్లో కూడా మాకు కేటాయించడం జరిగింది సార్. అప్పుడు కూడా మరి అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రులందరూ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది సార్. కొంతవరకు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారిపోతు మారిపోవడంతో ఆ యొక్క సబ్ స్టేషన్ పూర్తి చేయకుండా వదిలేశారండి. తర్వాత మళ్ళీ ఇప్పుడు దాన్ని కూడా మాకు కేటాయించడం వల్ల ఈ సబ్ స్టేషన్ నుంచి ఆ సబ్ స్టేషన్ కనెక్ట్ అయ్యి రెండు సబ్ స్టేషన్ పూర్తి అయిపోతే మాకు ఈ మూడు మండలాల్లో అటువంటి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సరిపోతుంది సార్. మరొకసారి మా పెడన నియోజకవర్గం ప్రజల తరపు నుంచి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you sir.
అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా పెడనలో ఉండే మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, సర్పంచ్ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు అందరికీ. ఈరోజు కృష్ణా జిల్లాలో రెండు నూట ముప్పై మూడు సబ్ స్టేషన్స్ని మనం ప్రారంభించుకున్నాం. దీనివల్ల రెండు లాభాలు. ఒకటి, అక్వా రైతాంగానికి పూర్తిగా రక్షణ ఇస్తుంది. రెండోది, ఎయిర్పోర్టు కూడా భవిష్యత్తులో ఇంకా అవసరాలు పెరుగుతాయి కాబట్టి అడ్వాన్స్గానే మనం ఈ పని చేసుకోగలిగాం. రేపు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకోవడం జరిగింది. దీనికి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ అక్కడ చేరిన వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు. Thank you, thank you one and all. అందరికి నమస్కారాలు.
Thank you sir. తర్వాత Nandyal two twenty one thirty two thirty three K V sub station Betamcherla.